అందరి నమస్కారం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత కొన్ని లక్షల మంది అప్లికేషన్స్ చేయడం జరిగింది ఆ ఎగ్జామ్ కూడా నిర్వహించబోతున్నట్టుగా కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసింది అయితే ఈ డిఎస్సి పరీక్షకు సంసిద్ధం కావడానికి కనీసం తొంభై రోజులు పడుతుంది ప్రతి ఒక్క సిలబస్ కి ఒక ఐదైదు రోజులు చొప్పునేసుకున్నా కనీసం తొంభై రోజులు పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ సంసిద్ధం అయ్యేటువంటి కాల పరిమితిని పెంచమని చెప్పి లక్షల మంది అభ్యర్థులు కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు కానీ కూటమి ప్రభుత్వం కించిత్ కూడా చలించట్లేదు అంతేకాకుండా అసలు ఈ డిఎస్సీ ఎగ్జామ్ జరగాలంటే ముందు టెట్ నిర్వహించాలి టెట్ నిర్వహించిన తర్వాత డిఎస్సీ ఎగ్జామ్ నోటిఫికేషన్స్ వస్తాయి డిఎస్సీ ఎగ్జామ్ నిర్వహిస్తారు మామూలుగా మరి ఈ రోజున టెట్ నిర్వహించకుండానే టెట్ లేకుండా డైరెక్ట్ గా డిఎస్సీ ఎగ్జామ్ ఏంటి అని కూడా అభ్యర్థులందరూ కూడా ప్రశ్నించడం జరుగుతోంది దానికి కూడా కూటమి ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం లేదు ఈ రోజు వరకు కూడా అంటే ఇంత లక్షలాది మంది అభ్యర్థిస్తున్నటువంటి అభ్యర్థనలని కూడా పట్టించుకోకుండా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తమ వ్యవహార శైలిని మార్చుకోవాలి ఖచ్చితంగా ఈ డిఎస్సీ అభ్యర్థులకి అండగా నిలబడాలి ఈ రోజున వాళ్ళ అభ్యర్థనలు ఏమీ పట్టించుకోవట్లేదు అని చెప్పి ధర్నాలు దిగు ధర్నాలు చేయడానికి నిర్ణయించుకుని వాళ్ళు రోడ్ల మీద దిగుతున్నటువంటి పరిస్థితి ఎందుకని అలాగా అంటే నలభై ఐదు రోజులు ఇచ్చినటువంటి కాలపరిమితి సరిపోక కొంచెం దాని తొంభై రోజులకి పొడిగించి ఆ తర్వాత ఎగ్జామ్ నిర్వహిస్తే బాగుంటుందని అలాగే ఒకే జిల్లాకి ఒకటే ప్రశ్న పత్రమే ఉండాలి ఒక అభ్యర్థిని కూడా వాళ్ళు కుటుంబ ప్రభుత్వం ముందుంచడం జరిగింది వీటికి ఏవిటికి వాళ్ళు స్పందించకుండా మొండి వైఖరిగా వాళ్ళు అనుకున్న రీతిలోనే ముందుకు వెళ్తున్నారు దీని వల్ల చాలా మంది అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంది దయచేసి దీన్ని మరొకసారి కుటుంబ ప్రభుత్వం ఆలోచించాలి డిఎస్సీ అభ్యర్థులకి అండగా నిలబడాలి అని కోరుకుంటున్నాం మేకాంధ్ర ప్రేటకే విత్ జగనన్న जय evet.